సార్ అవమానాలు భరించలేక తిరుగుబాటు చేసి నీ సీట్ నాకు అవసరం లేదు, నేను వేరే పార్టీలో పోటీ చేస్తానని ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఈ ఇద్దరు నాయకులే కాదు, నా దళితులు నా దళితులు అంటూ దళితుల్ని ఊచకోసి కోసిన దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఎవరు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. సైకో జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు చెప్తున్నాను, సత్యవేడు సాక్షిగా చెప్తున్నాను, ఒక ఎస్సీ నియోజకవర్గం సాక్షిగా చెప్తున్నాను, రేపు జరిగే ఎన్నికల్లో ఇరవై తొమ్మిది రిజర్వ్ నియోజకవర్గాల్లో మనమే గెలుస్తున్నాం. దానికి కారణం ఒకే విషయం అడుగుతున్నా. ఈరోజు మాట్లాడుతున్నాడు, ఇంటింటికి పోయి ఊరూరికి పోయి డబ్బులు ఖర్చు పెట్టి అవినీతి డబ్బులు వెదజల్లి బిర్యానీ ఇచ్చి హాఫ్ క్వార్టర్ బాటిల్ ఇచ్చి మనుషుల్ని బస్సుల్లో దొరకొస్తే పారిపోతున్నారు తమ్ముళ్ళు, ఎవరు ఉండడం లేదు మీటింగుల్లో. అక్కడ గురించి నన్ను గురించి మాట్లాడుతున్నాడు, నేనేదో ఆయన తిట్టానని. తమ్ముళ్ళు, నేను ఎప్పుడన్నా తిట్టానా అని మిమ్మల్ని అడుగుతున్నా, తిట్టానా అని మిమ్మల్ని అడుగుతున్నా. బూతులు నన్ను తిట్టాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నా మీద ఇంతవరకు చరిత్రలో ఒక్కరు కూడా ఒక కేసు పెట్టలేదు. నలభై ఐదేళ్లుగా.